ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెల్ల మండల కేంద్రంలో సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి స్కూల్ హెల్త్ కార్యక్రమం గురించి వివరంగా తెలియజేశారు. భారత ప్రభుత్వం ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు కలిగిన పిల్లలలో ముందస్తుగా వ్యాధులను గుర్తించి నివారించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టిందని, పుట్టుకతో వచ్చే లోపాలను కూడా గుర్తించి చికిత్స చేస్తున్నట్లు తెలిపారు. అంగన్వాడీ పాఠశాలల్లో ప్రతి బేస్తవారంలో స్కూల్ హెల్త్ డే నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రక్తహీనత, పోషకాహార లోపాలను గుర్తించి పరీక్షలు చేసి చికిత్స చేస్తున్నారని తెలిపారు. కంటి వెలుగు కార్యక్రమంలో దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు ఉచితంగా కంటి పరీక్షలు చేసి కంటి అద్దాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు మరియు ఆరోగ్య సిబ్బంది కలిసి స్కూల్ హెల్త్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అత్యవసర ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు విద్యార్థులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఆశ్రయించాలని సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి సూచించారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రము సిరివెల్ల. ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రాష్ట్రీయ బాల ఆరోగ్య కార్యక్రమం, స్వాస్థ్య కార్యక్రమం కింద ఈ పిల్లలకు, తర్వాత యుక్త వయసు వచ్చిన పిల్లలకు మనం ఆరోగ్య సేవలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి బేస్తవారం రోజు ఈ పిల్లలకు రక్తహీనకు సంబంధించి హెచ్బి పరీక్షలు, తర్వాత హైటు వెయిటు, తర్వాత అబ్డామినల్ మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళు వయస్సుకు తగ్గిన ఆ బరువు, ఎత్తు, లేకపోతే వాళ్ళకు పోషకాహార లోపాలు ఏదైనా ఉంటే గుర్తించి వాళ్లకు సరైన పోషకాహారాన్ని ప్రిపేర్ చేయడము. తర్వాత రక్తహీనకు సంబంధించి ప్రతి బేస్తవారం రోజు ఈ యొక్క ఐరన్ ట్యాబ్లెట్స్ వాళ్ళకి ఇవ్వడం పంపిణీ జరుగుతుంది. అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి albendazole tablets four hundred M G grams అవి ఈ పిల్లలకు మనం ఇవ్వడం వల్ల ఈ నులిపురుగులను నివారించి వాళ్లకు దానివల్ల వచ్చే దాదాపు అరవై రకాల జబ్బులను నివారించడానికి ఉంటుంది. ఈ యొక్క మాత్ర తీసుకుపోవడం వల్ల పిల్లల నీరసము, నిస్సత్తువ, తర్వాత వాళ్ళకు ఏకాగ్రత లోపించడము, చదువులందు శ్రద్ధ లేకపోవడము, తర్వాత ఇతర రకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం యొక్క కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మనం ఈ ఆరు నెలలకు ఒకసారి తీసుకోవడం వల్ల మనం ఈ పిల్లల్ని వ్యాధి నుండి రక్షించడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ మోడల్ స్కూల్ కానీ, తర్వాత కేజీబీ కానీ, ఇతర స్కూళ్ళలో కూడా మనం కంటి వెలుగు ప్రోగ్రాం కింద పిల్లల దృష్టిలోపంలో ఉన్న పిల్లలను గుర్తించి మనం ఈ యొక్క అద్దాలు పంపిణీ చేయడము జరుగుతుంది ఈ యొక్క పిల్లలకు. తర్వాత వీళ్ళకు వ్యక్తిగత పరిశుభ్రత, పర్సనల్ హైజీను, ఆ తర్వాత ఈ మెన్స్ట్రల్ హైజీను, చేతుల పరిశుభ్రత, ఇట్లా అంటువ్యాధులు, ఈ యొక్క కార్యక్రమాలన్నీ వైద్యాధికారి సమక్షంలో మేము ప్రతి బేస్తవారం ఈ యొక్క మోడల్ స్కూల్లో కానీ, కేజీబీ ఇతర స్కూళ్ళల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తర్వాత ఏదైనా అనారోగ్యము, తర్వాత అసాధారణ జ్వరము, ఇట్లా రుగ్మతలు ఉండే వాళ్ళను ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రిఫర్ చేస్తే వైద్యాధికారుతో చికిత్స తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్ర శనివారంలో యుక్త వయసు వచ్చిన పిల్లల్లో వాళ్లకు మనం ప్రత్యేక శ్రద్ధతో వాళ్ళ క్లినిక్ కండక్ట్ చేయడము, తర్వాత యుక్త వయసు వచ్చిన పిల్లల్లో ఆ, ఎదుగుదల లోపాలు కానీ, ఆ తర్వాత యుక్త వయసులో వచ్చిన తేడాలను కానీ వాళ్ళకు తర్వాత దాని మీద వచ్చే అవగాహన కల్పించి వాళ్ళను జాగ్రత్తలు, తర్వాత వాళ్ళకు ఈ యొక్క మెన్స్ట్రల్లో ఈ యొక్క నాప్కిన్స్, సేఫ్టీ నాప్కిన్స్ ఇవ్వడం జరుగు- కూడా జరుగుతుంది. కాబట్టి ఇలాగే ప్రతి ఆరోగ్య కార్యక్రమంలో ఈ యొక్క ఉపాధ్యాయులు కానీ తర్వాత వైద్యాధికారులు కానీ సమన్వయంతో ఈ పిల్లల యొక్క ఆరోగ్య పరిరక్షణకు మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.